అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే విషయం మీరు తప్పకుండా షేర్ అన్నది చేయండి. మనకి ఎప్పుడైనా సరే డబ్బులు ఇచ్చి ఎక్కువ పూజ చేసుకుంటే అది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని డబ్బులు ఎంత ఎక్కువ పెడితే అక్కడికి మనం వెళ్తూ ఉంటాము. డబ్బుతో ఏమాత్రం కూడా సంబంధం లేకుండా సాక్షాత్తు అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నాయి లభిస్తాయండి. నేను ఈరోజు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నానని, ఇప్పుడు శరన్నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకొక 2 రోజుల్లో తప్పకుండా దగ్గరగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా టెంపుల్కి వెళ్ళండి, గుడికి. చక్కగా అమ్మవారికి ఈ 11 రోజులు, ఇప్పుడు శరన్నవరాత్రులు 11 రోజులు కాబట్టి అమ్మవారికి నిత్యం కూడా ఎర్లీ మార్నింగ్ అమ్మవారికి పంచామృతాలతో శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రానికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అలాగే అమ్మవారికి కుంకుమార్చన లక్ష సహస్రనామాలతోటి, అంటే మనకి లలితా సహస్రనామాలతోటి కుంకుమార్చన అన్నది ఎంతమంది భక్తులు వెళ్తే అంతమంది భక్తులతో కుంకుమార్చన చేస్తారండి. ఆల్మోస్ట్ 2 అవర్స్ పడుతుంది టైము కుంకుమార్చన చేయడానికి. చాలా పుణ్యం ఉంటే కానీ ఈ గుడి దర్శన భాగ్యం అన్నది కలగదని నేను ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకంటే అమ్మవారు సాక్షాత్తు కొలువై ఉన్నారు ఆ టెంపుల్లో. ఎవరికైనా ఒక అనుభూతి అన్నది కలిగింది అంటేనే మనం ఆ అనుభూతి మనం వెళ్తేనే మనకి కలుగుతుంది. చక్కగా అందరూ వెళ్ళండి. దగ్గరలో ఒకవేళ దూరం అయినా కూడా 11 రోజుల్లో ఏదో ఒక రోజు వీలు చూసుకుని అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి. నేను అడ్రస్ అంతా కూడా కింద మెన్షన్ చేస్తాను. తప్పకుండా ఈ రీల్ని తప్పకుండా షేర్ అన్నది చెయ్యండి. ఎందుకంటే దగ్గరగా ఉన్న భక్తులు డబ్బులతో మనకి సంబంధం లేదండి, అమ్మవారి పూజ ఒకటే ఇంపార్టెంట్ మనకి. మీరు దక్షిణ ఎంతైనా ఇవ్వండి. అసలు మనకి ఇప్పుడు పంచామృతాలతో అభిషేకాలు అలాగే కుంకుమార్చనలు అంటే చాలా డబ్బులు అవుతాయి. ప్రత్యేకంగా ఈ గుడికి మెయిన్ అమ్మవారి దర్శనానికే వెళ్తాం మనం. డబ్బులు పెట్టి ఏది కొనము, ఏది చెయ్యం కూడానని. మన ఇష్టపూర్వకంగా మన అమ్మవారి సహస్రనామాలతోటి కుంకుమార్చన చేసిన తర్వాత హారతి పళ్ళలు మనం ఇవ్వాలనుకుంటే మనం ఇస్తాం. కానీ తప్పకుండా వెళ్ళిన తర్వాత మనం ఆల్రెడీ సహస్రనామాలతోటి కుంకుమ, ఎందుకంటే డెవలప్మెంట్ అన్నది ప్రతి టెంపుల్కి ఉండాలి. అందుకని ఎంతో కొంత మీరు దక్షిణ అన్నది పెట్టండి. అది మీరు మనస్ఫూర్తిగా. నాకు నిజంగా ఈ టెంపుల్ని ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నానండి. తప్పకుండా ఒకరోజు వీడియో అన్నది చేస్తాను. అమ్మవారు సాక్షాత్ రాజేశ్వరీదేవి అమ్మవారు కొలువై ఉంటారండి ఈ టెంపుల్లో. మనస వాచ కర్మణ అక్కడ మనం కానీ కుంకుమార్చనలో కూర్చుంటే అమ్మవారు చక్కగా అక్కడ ఉన్నారేమో అన్న భావన, కుంకుమార్చన చేస్తున్నప్పుడు అమ్మవారు అక్కడ ఉన్నారనే భావన కలుగుతుంది. మనకి గుడిలోకి వెళ్తుంటే ఈ మధ్య కాలంలో మనం వేసే దక్షిణ బట్టే మనకి అక్కడ పూజ అన్నది జరుగుతుంది. కానీ ఈ గుడిలో మాత్రం, ఈ టెంపుల్లో ఎస్పెషల్లీ పూజ అన్నది మనకి పూజ పూజలాగే చేస్తారండి. డబ్బుల గురించి డబ్బులు ప్రసక్తే లేదు అసలనని. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. స్వామి సాక్షాత్తు స్వామి పూజ చేస్తే అమ్మవారు కూర్చుంటారు ఎదురుగుండానని. ఆ పూజలో అంత పవర్ ఉన్నదండి. స్వామి చేసే పూజలో అంత పవర్ ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 11 రోజులు ఎవరు మిస్ చేసుకోకండి. ఏదో ఒక రోజు వెళ్ళి చక్కగా ఎర్లీ మార్నింగ్ మీరు సహస్రనామం అంటే కుంకుమార్చన అన్నది 10 నుంచి స్టార్ట్ చేస్తారండి. మ్యాక్సిమం 1:30 దాకా ఉంటుంది పూజ అన్నది ఎర్లీ మార్నింగ్. తప్పకుండా కుంకుమార్చన చేసే వాళ్ళు, చేయించుకునే వాళ్ళందరూ కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి. మ్యాక్సిమం 9కి ముందుగానే వెళ్తే మీరు చక్కగా అంటే స్వామి అమ్మవారికి శ్రీచక్రారాధన పంచామృతాలతోటి అభిషేకం చేసేది చక్కగా చూడొచ్చు. అలాగే ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా కూడా మీ గోత్రనామాలు ఈ 11 రోజులు కూడా అమ్మవారి నవరాత్రులు, దసరా శరన్నవరాత్రులు జరిగే 11 రోజులు కూడా మీ గోత్రనామాలు ఎంతమంది ఇస్తే అంతమంది స్వామి, ఎస్పెషల్లీ మేము పూజ దగ్గరికి వెళ్తే ఈ గోత్రనామాలు చదవడానికి చాలా టైం అయిపోతుందండి. నిజంగా ఎవ్వరూ చేయరు అంత పూజని. చాలా చక్కగా మనకి పూజా ఫలితం ఎప్పుడు దక్కుతుంది? మన గోత్రనామాలు అలాగే సంకల్పం అక్కడ చెప్పి పూజ చేస్తే మన ఆ సంకల్ప బలం అన్నది నెరవేరుతుంది. వెళ్ళలేని వాళ్ళు తప్పకుండా గోత్రనామాలు ఇచ్చుకోండి. నేను ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. తప్పకుండా అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కావాలి, అమ్మవారు సాక్షాత్ అక్కడ ఉన్నారు అని నేను నమ్ముతానండి. నమ్మడం కాదు, అమ్మవారు అక్కడ ఉన్నారు ఈ టెంపుల్లోనే అనేసి. చక్కగా అందరూ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా టెంపుల్కి వెళ్ళండి. అలాగే అమ్మవారి దర్శన భాగ్యం అందరికీ కలిగేటట్టు తప్పకుండా ఈ రీల్ అన్నది షేర్ చేయండి. అమ్మవారి శరన్నవరాత్రులకి ముందుగానే మన వ్యూయర్స్ అందరికీ దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. ఓం శ్రీ మాత్రే నమః.